శ్రీమాత్రే నమః. హిమాని హంతవ్యం హిమగిరి నివసైకచతురౌ నిశాయం నిద్రాణం నిశిచరభాగే చ విశదౌ వరలక్ష్మీం ప్రాతః శ్రియమతిసృజాయతౌ సమయినం సరోజత్వాద్భౌ జననీ జయస్తాచిత్రమిహ కిం. తల్లి, మంచుకొండ కూతురైన నీవు ఎల్లప్పుడూ మంచుకొండపై సంచరిస్తూనే ఉంటావు. అయినా మంచుకు ముడుచుకునే పద్మాల వలె నీ పాదములు ముకుళించవు. రాత్రి భాగమందు పద్మాలు ముకుళిస్తాయి. నీ పాదపద్మాలు ఎల్లప్పుడూ వికసించే ఉంటాయి. అల్పమైన శోభ కలిగిన పద్మాలు నిత్యశోభ కలిగి సంపదలిచ్చే నీ పాదములకు సాటి కానే కావు. లలితా సహస్రనామాలలో పదద్వయ ప్రభాజల పరాంకృత సరోరుహ అని శ్రీమాత పాదాలు వర్ణించబడ్డాయి. నీ పాదద్వయకాంతి చేత పద్మములు తిరస్కరించబడినవి అని వర్ణించబడింది. పద్మములు సూర్యకిరణములు ఉన్నంతసేపే వికసించి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చీకటికి, మంచుకి వాడిపోతాయి. జగన్మాత చరణములు ఎల్లవేళలా ప్రకాశమై ప్రకాశమానములై భక్తులకు తమస్ తమస్సు నుండి జ్యోతిస్సుకు తీసుకెళ్లే సాధ సాధనాలు. శ్రీమాత్రే నమః. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ, ఆ, ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ముద్దు మురిపాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ, ఆ, ఆరనైదోతనం ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. ఆరనైదోతనం ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు. తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు. దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి చేరే వారి కొంగు బంగారు. కోటలో తులసమ్మ కొలువున్న తీరు, కోరి చేరే వారి కొంగు బంగారు. గోవు మహాలక్ష్మికి కోటి దండాలు, గోవు మహాలక్ష్మికి కోటి దండాలు. కోరినంత పాడి నిండు కడవల్లో, ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. మగడు మెచ్చిన చాన కాపురంలోన, మొగిలి పూల గాలి ముత్యాల వాన. మొగడు మెచ్చిన చాన కాపురంలోన, మొగలి పూల గాలి ముత్యాల వాన. ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాదికి అంత వైభోగం. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ముద్దు మురిపాలలకు ముంగిళ్ళలోన, మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. శ్రీమాత్రే నమః.